Hi has friends, welcome to our channel Aryan Institute. మరి మీరు ఎస్ఎస్సి ఆర్ఆర్బి ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినా, అది ఏ కోర్స్ అయినా, ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ నుంచి సీజీఎల్ వరకు, ఆర్ఆర్బి ఎన్టీపీసీ నుంచి మనకు అసిస్టెంట్ లోకో పైలట్ వరకు ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినప్పటికీ కూడా ఏ కోర్స్ అయినా సరే త్రీ నైంటీ నైన్ రూపీస్కి మనం అందిస్తూ ఉన్నాము. స్టేట్లోనే the legendary ఫ్యాకల్టీస్తో మనం ఈ క్లాసెస్ అయితే ఇస్తున్నాము. కాబట్టి మీరు మన డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది చెక్ చేయండి, డెమోస్ చూడండి, అప్పుడు మాత్రమే పర్చేస్ చేయండి. మన the best classes అతి తక్కువ ధరకి ఇచ్చేటువంటి ఒకే ఒక్క యాప్ మనదే, అది Aarush Eduzone అనేటువంటి యాప్. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది, లింక్ ద్వారా యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీ లక్ష్యం టార్గెట్ గవర్నమెంట్ జాబ్ అయితే టార్గెట్ గవర్నమెంట్ జాబ్ అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ రెండేళ్లలో ఖచ్చితంగా మీతో ఒక గవర్నమెంట్ ఉద్యోగం కొట్టించే ప్రోగ్రామ్ మనం తీసుకొచ్చాము. ఆ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఇచ్చాము, ఆ వీడియో చూసి ఆ విధంగా ఫాలో అయ్యి మీరైతే ఆ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. సో మరి ప్రతిరోజు కూడా RPF అనేటువంటి పేపర్ మోడల్ పేపర్ అయితే మనం తయారు చేస్తూ ఉన్నాము. మరి ఈ మోడల్ పేపర్లో భాగంగా ఈరోజు కూడా అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో మనం ఈరోజు ముందుకు రావడం అయితే జరిగింది. సో ఆర్పిఎఫ్లో అతి ముఖ్యమైనటువంటి ప్రీవియస్ వచ్చినటువంటి క్వశ్చన్స్ మనం ఇక్కడ డిస్కస్ చేద్దాము, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా R P F course three ninety nine రూపీస్కి మీకు వ్యాల సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో వస్తుంది. డెమోస్ చూడండి, అప్పుడు మాత్రమే పర్చేస్ చేయండి. క్వాలిటీలో అదేవిధంగా కంటెంట్లో the best మందే అవుతుంది. మీరు డౌన్లోడ్ చేసుకుని డెమోస్ చూసాక మీరు కూడా అదే మాట చెప్తారు. Thank you. So మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మరి మేఘాలు లేదా చెట్టు కొమ్మలు, మేఘములు లేదా చెట్టు కొమ్మల నుంచి ప్రయాణిస్తున్న సూర్యుడు యొక్క కాంతి కిరణాలు వెండి చారల వలె కనిపిస్తాయి. మేఘాలు మేఘములు లేదా చెట్టు కొమ్మల నుండి సూర్యకిరణాలు కనుక ప్రయాణిస్తే కనుక అవి చూడడానికి వెండి చారల వలె కనిపిస్తాయి. ఈ విధంగా వెండి చారల వలె కనిపించడానికి గల కారణం ఏమిటి అని ప్రశ్న అనమాట. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే కాంతి రుజువర్తనం అంటే కాంతి రుజువర్తన మార్గంలో ప్రయాణించడం వల్ల, వాటిని పాస్ చేసుకుని వెళ్ళడం వల్ల మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి option B is right answer. మరి సెకండ్ క్వశ్చన్ చూస్తే పారాచూట్ సహాయంతో పారాచూట్ సహాయంతో ఒక మనిషి పైనుంచి కిందకి దిగుతూ ఉన్నప్పుడు అతని వేగం అనేటువంటిది తగ్గుతుంది. పారాషూట్ సహాయంతో పైనుంచి కిందకి దిగుతున్నప్పుడు అతని వేగం తగ్గుతుంది. ఆ వేగం తగ్గడానికి గల మూమెంటం ఏమిటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట ఇక్కడ. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఆప్షన్ సి స్నిగ్ధత, స్నిగ్ధత is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే టెలిఫోన్ మరియు టెలిగ్రాఫ్ తీగలు, టెలిఫోన్ మరియు టెలిగ్రాఫ్ తీగలలో ఉపయోగించేటువంటి లోహం ఏమిటి? టెలిగ్రో టెలిఫోన్ మరియు టెలిగ్రాఫ్ తీగలు ఏవైతే ఉంటాయో వాటిలో వే దీనిలో ఏది ఉపయోగిస్తారు అనేటువంటిది ప్రశ్న అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ బి అండి, సిలికాన్ బ్రాంజ్ ఉపయోగించడం జరుగుతుంది. సిలికాన్ బ్రాంజ్ అనేటువంటిది ఉపయోగిస్తారనమాట, గుర్తుపెట్టుకోండి. సో మరి నెక్స్ట్ అతి ముఖ్యమైనటువంటి ప్రశ్న చూసుకున్నట్లయితే మన దేశంలో ప్రతి ధ్వని వినిపించే స్థలం, దీన్నే ఎకో పాయింట్ అంటాం. భారతదేశంలో ఎకో పాయింట్ ఏ రాష్ట్రంలో ఉంది?
భారతదేశంలో ఎకో పాయింట్ ఏ రాష్ట్రంలో ఉంది అంటే కరెక్ట్ ఆన్సర్ కేరళలో ఉంది, కేరళలో ఉందండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇంటి పరిసరాలలో ఉండే ఏ కలుపు మొక్క, ఇంటి పరిసరాల్లో ఉండేటువంటి ఏ కలుపు మొక్క మనుషులకి ఉబ్బసాన్ని క్రియేట్ చేస్తుంది? ఆ కలుపు మొక్క వల్ల మనం పీల్చుకోవడం వల్ల మనకు ఉబ్బసం అనేటువంటిది వస్తుంది. ఆ విధంగా మనుషులకు ఉబ్బసాన్ని కలగజేసేటువంటి మొక్క పేరు ఏమిటి? మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే Parthenia. After option C is right answer అండి, పార్థీనియా. ఓకే, సో మరి ఈ పీడిఎఫ్ మీకు కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ మెటీరియల్స్ అనేటువంటి ఆప్షన్లోకి వెళ్తే ఉచితంగా ఈ పీడిఎఫ్ మీకు లభిస్తుంది, ఆన్సర్స్తో సహా మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పాదరసం ఏదైతే మెర్క్యూరీ ఉంటుందో పాదరసానికి సంబంధించి ఇక్కడ వాక్యాలు ఇచ్చారు. ఈ వాక్యాల్లో ఏది సరైనదో ఐడెంటిఫై చేయండి అన్నారు. మరి ఇక్కడ పాదరసానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గది ఉష్ణోగ్రత వద్ద ఒక గది ఉష్ణోగ్రత వద్ద పాదరసం ద్రవ రూపంలో ఉంటుంది. ఉష్ణ వ్యాకోచం చాలా తక్కువ ఉంటుంది. థర్మామీటర్లో దీన్ని ఉపయోగిస్తారు అని ఇచ్చినటువంటి మూడు స్టేట్మెంట్లు సరైనవి ఏవి అంటే ఇక్కడ సరైనటువంటి స్టేట్మెంట్స్ అనేటువంటివి ఏ మరియు సి మాత్రమే. ఎందుకంటే గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ రూపంలో ఉండడం కరెక్టే, థర్మామీటర్లో ఉపయోగిస్తారు, రెండు కరెక్టే. ఉష్ణ వ్యాకోచం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆప్షన్ బి రాంగ్, కాబట్టి ఏసీ is right answers. మరి ఇంగువ, మనం ఎక్కువగా వంటల్లో ఉపయోగించేటువంటి ఇంగువ ఏదైతే ఉందో ఈ ఇంగువ అనేటువంటిది మొక్కలలో ఏ భాగం నుండి లభిస్తుంది? ఇంగువ మొక్కల్లో ఏ భాగం నుండి లభిస్తుంది? మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మొక్కలో ఉన్నటువంటి వేరు నుండి ఈ ఇంగువ లభిస్తుంది, మొక్కలో ఉన్నటువంటి వేరు నుండి లభిస్తుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సహజ రేడియో ధార్మికత, సహజ రేడియో ధార్మికత ఈ సహజ రేడియో ధార్మికతను కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఇక్కడ ఎవరో ఐడెంటిఫై చేయండి అన్నారు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో హెన్రీ బెకర్వల్, హెన్రీ బెకర్వల్ మనకి సహజ రేడియో ధార్మికతను కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త. ఇక మానవ శరీరంలో రక్త నిధి, మానవుడి యొక్క శరీరంలో రక్తనిధి అని దేనిని పిలుస్తారు అనేటువంటిది ప్రశ్న. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ప్లీహం అండి, ప్లీహాన్ని పిలుస్తారు రక్తనిధిగా. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బాణసంచా మనం వెలిగించినప్పుడు బాణసంచా మండితే మనకు ఎరుపు రంగు కనిపిస్తుంది. బాణసంచాను వెలిగించినప్పుడు ఎరుపు రంగు కనిపిస్తుంది. అలా బాణసంచాను వెలిగించినప్పుడు ఎరుపు రంగు రావడానికి గల కారణమయ్యేటువంటి రసాయనం ఏది అనేటువంటిది ప్రశ్న. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఇక్కడ బేరియం లవణాలు బాణసంచాలో ఉండడం వల్ల మనకు ఈ బేరియం లవణాల వల్ల మనకు ఏ రంగులో కనిపిస్తుంది అంటే బాణసంచా వెలుగు ఎరుపు రంగులో కనిపిస్తుంది. కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే సింహపు తోక అంటే సింహపు తోక ఉన్న కోతులు ఒక జాతీయ పార్కులో ఉన్నాయి, అవి ఎక్కడ అంటే అవి చూడడానికి కోతుల్లో ఉంట కోతులు, బట్ తోక మాత్రం సింహానికి ఉన్నట్టుగా ఉంటుంది. దీన్నే లైన్ టేల్డ్ మకావ్స్ అని పిలుస్తారనమాట. ఇవి ప్రపంచంలో ఈ ఒక్క చోటే ఉన్నాయి. అవి ఎక్కడ ఉన్నాయి అంటే మనకి ఇక్కడ చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ సైలెంట్ వ్యాలీ జాతీయ పార్కు. సైలెంట్ వ్యాలీ జాతీయ పార్కు ఎక్కడ ఉందండి? ఇది కేరళలో ఉంది. కేరళలో ఉన్న సైలెంట్ వ్యాలీ జాతీయ పార్కులో మాత్రమే ఈ కో కోతులు కనబడతాయి మనకి.
ఇక నెక్స్ట్ చూస్తే పాకిస్తాన్ అనేటువంటి పదము మొట్టమొదటిగా ఉపయోగించింది ఎవరు? పాకిస్తాన్ అనేటువంటి పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించింది ఎవరు అంటే మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాడిలో రహ్మత్ అలీ, ఆప్షన్ సి అండి, చౌదరి రహ్మత్ అలీ. ఈయన మొట్టమొదటిసారిగా పాకిస్తాన్ అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు. మరి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షత వహించినటువంటి మొదటి రెండవ ఆంగ్లేయుడు ఎవరు? ఇక్కడ రెండవ అడిగారు. మొన్న మొదటి ఆంగ్లేయుడికి వచ్చినప్పటికి ఏవో హ్యూమ్ ప్రీవియస్ క్లాస్లో మనం డిస్కస్ చేసాము. ఇది రెండవ ఆంగ్లేయుడు అడగడం జరిగిందండి. రెండవ ఆంగ్లేయుడు ఎవరు అంటే William Wedderburn. William Wedderburn అనేటువంటి ఆయన భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షత వహించినటువంటి రెండవ ఆంగ్లేయుడిగా చెప్పుకోవచ్చు. ఇక మరొక క్వశ్చన్ చూసుకుంటే Indian Cicero, Indian Demosthenes, Indian Cicero మరియు ఇండియన్ డెమోస్థనీస్ అనేటువంటి బిరుదులు కలిగినటువంటి భారతదేశ జాతీయ నాయకుడిని గుర్తించండి. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సురేంద్రనాథ్ బెనర్జీ. సురేంద్రనాథ్ బెనర్జీకి ఈ బిరు బిరుదులు అనేటువంటివి ఉన్నాయన్నమాట. అదేవిధంగా మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మదన్ మోహన్ మాలవ్య, మనకి భారతరత్న కూడా ఇవ్వడం జరిగింది ఇటీవల. ఈ మదన్ మోహన్ మాలవ్య గురించి సరికానటువంటి అంశం ఇక్కడ ఇచ్చినటువంటి ఫోర్ స్టేట్మెంట్స్లో వన్ స్టేట్మెంట్ అనేటువంటిది రాంగ్ ఇచ్చారండి. ఆ రాంగ్ స్టేట్మెంట్ ఏంటో ఐడెంటిఫై చేయండి అంటున్నాడు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో రాంగ్ స్టేట్మెంట్ ఏంటి? ఇతని కలం పేరు మకరంద్, కరెక్టేనండి. ఇతను స్థాపించినటువంటి సంస్థలు ఆల్ ఇండియా సేవా సమితి, హిందూ మహాసభ, ఇది కూడా కరెక్టే. ఇతని యొక్క పత్రికలు సమాచార చంద్రిక, సత్యధర్మ ప్రచారక్, ఇది రాంగ్ అనమాట. ఇతని పత్రికలు the leader, the leader అదేవిధంగా ప్రబంధన అనేటువంటి పత్రికలు ఈయన స్టార్ట్ చేశాడు, ఇది రాంగ్. ఇతని బిరుదులు మహాయాన్, మచ్చలేని పండితుడు, ఇటీవల భారతరత్న కూడా, కాబట్టి డి కూడా కరెక్టే. సి అనేటువంటిది రాంగ్ అండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే దేశ పాలన మొత్తం భారత రాష్ట్రపతి పేరు మీదుగా జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశాన్ని భారత రాజ్యాంగము ఏ దేశం నుండి తీసుకొచ్చింది అంటే correct answer option A America నుండి తీసుకొచ్చింది. ఆర్టికల్ యాభై మూడు ప్రకారం మనం భారతదేశంలో ఏ కార్యకలాపం జరిగినా అది భారత రాష్ట్రపతి పేరు మీదుగా జరుగుతుందన్నమాట. ఇక మరి ముఖ్యమైనటువంటి ప్రశ్నలో భాగంగా మరొకటి నెక్స్ట్ క్వశ్చన్ అయితే చూద్దాము. దేశ పరిపాలన స్వయంగా కానీ ఇతరుల అధికారులతో సహకారం సారీ నియోజకవర్గాల సరిహద్దులు, నియోజకవర్గాలు ఏవైతే ఉంటాయో మనకి ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఆ నియోజకవర్గాల సరిహద్దులు కనుక మార్చాలి అన్నప్పుడు పార్లమెంట్ తీర్మానం చేయాలి. మరి పార్లమెంట్ తీర్మానం చేయడానికి ఏ మెజారిటీ కావాలి అనేటువంటిది ప్రశ్న అండి. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ప్రత్యేక మెజారిటీ కావాలా, లేదా ప్రత్యేక మెజారిటీ మరియు సగం రాష్ట్రాల ఆమోదం కావాలా, క్యాబినెట్ తీర్మానం ద్వారా మారుతుందా, దేంటి కరెక్ట్ ఆన్సర్ అంటే పార్లమెంట్ యొక్క సాధారణ మెజారిటీ. పార్లమెంట్ సాధారణ మెజారిటీతో నియోజకవర్గాల యొక్క సరిహద్దులు మార్చేటువంటి అధికారము ఎవరికి ఉందండి? పార్లమెంట్కు ఉంది.
ఇక next question and last question చూసినట్లయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపనలో కీలక పాత్ర వహించినటువంటి ఆంగ్లేయుడు ఎవరు? మరి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపనలో కీలక పాత్ర వహించినటువంటి ఆంగ్లేయుడు వీరిలో ఎవరు అంటే ఏఓ హ్యూమ్. పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై నాలుగున మనకు A O Hume Indian National Congress establish చేయబడింది. దాన్ని ఎంకరేజ్ చేసిన బ్రిటిష్ ఆంగ్లేయుడు ఏఓ హ్యూమ్. సేఫ్టీ వాల్వ్ థియరీ దాన్ని బేస్ చేసుకొని ఆయన దాన్ని ఎంకరేజ్ చేయడం అయితే జరిగింది. సో మరి ఇవి మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. ఈ క్లాస్పై మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అప్పుడు మాత్రమే ఇంకొన్ని మంచి క్లాసెస్ చేయడానికి అవకాశం అయితే ఏర్పడుతుంది. సో ఖచ్చితంగా మీరైతే కామెంట్ ఏదో ఒకటి, మీకు నచ్చిందా నచ్చలేదా, ఏదైనా ప్రశ్న మీద సందేహం ఉందా, మీకు ఏ సందేహం ఉన్నా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తే అది నాకైతే మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా మంచి క్లాసెస్ తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. Thank you. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.